Hello అండి, welcome to Hanvik vlogs. ఇదైతే panipuri అండి, చాలా బాగుంటుంది. ఇంట్లోనే సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు మంచిగా అందరు మంచిగా తినొచ్చండి, చాలా హెల్తీ. సో దీనికోసం ముందుగా ఏం చేయాలంటే, ఇక్కడ నేను 3 పొటాటోస్ తీసుకున్నానండి. సో పొటాటోస్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మిడిల్కి కట్ చేసుకోనండి. కట్ చేసుకొని వాటిని అయితే కుక్కర్లో వేయండి. కుక్కర్లో వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు వాటిని ఉడికిచ్చేసుకోండి. పొట్టు తీయకండి, ఏమి తీయకండి పైన. సో అలానే డైరెక్ట్గా ఉడికిచ్చేసుకోండి. మిడిల్ కట్ చేసి 3 విజిల్స్ రావాలండి. సో 3 విజిల్స్ వచ్చే లోపల సన్నగా ఆనియన్స్ అండ్ కొత్తిమీర కట్ చేసుకోండి. ఇక్కడ నేను 3-4 ఆనియన్స్ తీసుకున్నాను. 4 ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కొత్తిమీర కూడా కొంచెం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. సో పూరీస్ కోసం అయితే నేను రెడీమేడ్ది ఇది వాడుతున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది, షారీటోడ్ది చాలా బాగుంటుందండి. ఫోచ్ కానీ మేడ్ ఫ్రమ్ హోల్ వీట్, చాలా బాగుంటాయండి ఇవి. థిక్గా చాలా బాగుంటాయి, చాలా బాగా పొంగుతాయండి. సో మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేయండి. ఏ సూపర్ మార్కెట్లో అయినా డీమార్ట్లో అయినా ఇది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి 1 kg packet అండి. చాలా వస్తాయండి వీటిల్లో, చాలా బాగుంటాయి కూడా. సో దీనికోసమని ముందుగా కళాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోనండి. ఆయిల్ వేసుకొని వాటిలో అయితే పూరీస్ అయితే వేసుకోనండి. చూడండి, చాలా మందంగా బాగా పొంగుతాయండి పూరీలు. అలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క పూరీని వేసుకొని వాటిని అయితే అలా అలా అనుకోనండి. అలా అలా అనటం వల్ల ఏంటంటే పూరీస్ అయితే బాగా పొంగుతాయండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. అలానే మనకి ఎన్నైతే కావాలో అన్ని పూరీస్ని అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, చాలా బాగా పొంగాయి కదా, చాలా బాగుంటాయండి ఇవి టేస్ట్ కూడా. సో ఇప్పుడు ఉడికించుకున్న బంగాళదుంప ఉంది కదా, చూడండి ఎంత బాగా ఉడికాయో. సో ఇప్పుడు ఆ వాటర్ మొత్తం తీసేసుకొని పైన పొట్టు తీసేసుకునండి బంగాళదుంపది. తీసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి వాటన్నిటిని. దానిలోకి 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అండ్ కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకొని వాటన్నిటిని బాగా స్మాష్ చేసుకోండి స్మాషర్ తోటి.
స్మాష్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. అన్నీ వేసుకోకండి, కొన్ని ఉంచుకోండి, కొన్ని వేయండి. అలానే కొత్తిమీర కూడా వేయండి. కొత్తిమీర కూడా వేసుకొని వాటన్నిటిని అయితే బాగా కలిసేటట్టు కలుపుకోండి ఒకసారి ఆ స్టఫ్ మొత్తం. ఇప్పుడు నేను వాటర్లో అయితే ఎవరెస్ట్ పానీపూరి మసాలా యూస్ చేసిందండి. ఇది మిక్స్డ్ మసాలా పౌడర్. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అటు కారంగా ఉండదు, అటు ఉండదండి, చాలా బాగుంటుంది. అసలు చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్లో ఆ పౌడర్ వేసుకోనండి. టేస్ట్ చూసుకోండి. సో టేస్ట్ చూసుకుంటూ ఎంతైతే కావాలో అంత కలుపుకోండి. మీకు స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలానే దాంట్లో కొత్తిమీర వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూరీస్ని అలా వీడియోలో చూపిస్తున్నట్టు హోల్ పెట్టుకోండి. హోల్ పెట్టుకొని అన్నిటిని అలా పెట్టుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, పొటాటో స్టఫ్, అది కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి దానిలోకి. ఆ వాటర్లో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి టేస్ట్ చూసి. సో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వాటి పైన వేసుకోండి. అంతే అండి. ఆ వాటర్ని దాంట్లో పోసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఇది చాలా హెల్దీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇప్పుడు లెఫ్ట్లో.
Thank you for watching.